ఇచ్చిన డబ్బులు తిరిగి అడిగితే చంపేశారు. ముందు స్నేహంగా ఉండి డబ్బులు తీసుకుని ఆ తర్వాత గట్టిగా అడిగితే శ్వాస ఆడకుండా చేసి ఉసురు తీసేశారు. మహారాష్ట్రలోని అటవీ ప్రాంతంలోని ఒక చిన్న కల్వర్టు వద్ద పడేశారు. తీరా విచారించిన పోలీసులకు నిందితులెవరో తెలిసిపోయింది. ఆదిలాబాద్లో చంపి పొరుగు రాష్ట్రానికి తీసుకెళ్లి మృతదేహాన్ని పడేసిన ఉదంతం సంచలనంగా మారింది. మావల పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ హత్య కేసును పోలీసులు ఎలా ఛేదించారు? ఆ దృశ్యం నుంచి హత్య దాకా జరిగిన ఆ విచారణ తీరేంటి?
ఆదిలాబాద్ జిల్లాలో ఓ మహిళ హత్య తీవ్ర కలకలం రేపింది. గతేడాది నవంబర్ 26న మావల పోలీస్ స్టేషన్ పరిధిలోని పిట్టలవాడకు చెందిన జబీన్ అదృశ్యమయ్యింది. దీంతో ఆమె సోదరి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు జబీన్ మిస్సింగ్ ను హత్యగా తేల్చారు. ఇంద్రవెల్లికి చెందిన ఫరూక్ ఖాన్ అనే వ్యక్తికి దాదాపు 5 లక్షల రూపాయలు అప్పిచ్చినట్లు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో ఆమె సోదరి పేర్కొన్నారు. ఇప్పుడు ఆమె సోదరి వివాహం నిశ్చయమైనందున వివాహ ఖర్చులు, ఇతర అవసరాల కోసం తిరిగి డబ్బివ్వమని ఫరూక్ను అడిగింది. అయితే రేపు మాపు అని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. దీంతో డబ్బులు వెంటనే కావాలని కాస్త ఒత్తిడి చేసింది జబీన్. ఇక అప్పట్నుంచి జబీన్ కనిపించకుండా పోవడం, అతడే ఏదో చేశాడు అనే అనుమానం బలపడింది. ఇదే విషయంపై కేసు నమోదు చేసిన పోలీసులు ఫరూక్ ఖాన్ హత్య చేసినట్లుగా తేల్చారు. శ్వాస ఆడకుండా చేసి డెడ్ బాడీని కారులో తీసుకెళ్లి మహారాష్ట్రలోని ఓ అటవీ ప్రాంతంలో పడేసినట్లుగా గుర్తించామన్నారు పోలీసులు.
ఇమ్రానా జబీన్ ఈమె మిస్ అయింది. 29th November మనకి పిటిషన్ వచ్చింది, ఉమెన్ మిస్సింగ్ పిటిషన్ వచ్చింది. వీళ్ళ సిస్టర్ ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. మనం అప్పుడు ఎఫర్ట్స్ పెట్టాము, అన్ని టెక్నికల్ ఎవిడెన్స్, సీసీటీవీస్ అన్ని వెరిఫై చేశాము. దానిలో ఈమెకి ఇద్దరితో కొంచెం ఎక్కువ పరిచయాలు ఉన్న వల్ల మనం ఇద్దరికి పికప్ చేసి ఇద్దరితో అడగడం జరిగింది. ఇతని పేరు ఫారూక్ అండ్ A2 ఇతనికి హెల్ప్ చేసిన పర్సన్ రమేష్. వీళ్ళు ఇద్దరు ఇందర్వెల్లి చెందిన అండ్ వీళ్ళకి అంటే స్కూల్ నుంచి వీళ్ళు నాలంద కాలేజ్లో కలిపి చదివారు. వీళ్ళ ఇద్దరు కొంచెం ఫ్రెండ్స్ ఉన్నారు, A1 and ఈ డిసీజ్డ్ మిస్సింగ్ అయిన ఆమె ఇమ్రానా జబీన్. దాని తర్వాత ఈమె ఇతనికి కొంచెం డబ్బు ఇచ్చింది, 8.5 lakhs and 8.5 తులా గోల్డ్ కూడా ఇవ్వడం జరిగింది. యాజ్ అ అతనికి అవసరం ఉంటే అతను దానికి ఇచ్చారు ఈమె. ఇప్పుడు ఈమె మళ్ళీ మళ్ళీ ఇతనికి అడుగుతున్నారు, అతను అదే బాధలో మళ్ళీ మళ్ళీ నాకు అడుగుతున్నారు, ఫోన్ చేస్తున్నారు. ఆ కోపంలో ఆ ప్లాన్ చేసి ఈమె ఇంటికి పోయి అతను ఈమె ఇంటికి పోయి వీళ్ళ ఇద్దరు ఆ స్మాదరింగ్ చేసి ఈమెకి చంపారు.
పోలీసుల విచారణలో జబీన్కు ఇంద్రవెల్లికి చెందిన ఫరూక్ ఖాన్తో ఆర్థిక లావాదేవీల విషయంలో వివాదం ఉన్నట్లు గుర్తించారు. ప్రత్యేక బృందం విచారణ చేపట్టి సాంకేతిక ఆధారాలను సేకరించింది. అనుమానం ఉన్న ప్రతి ఒక్కరిని విచారించారు. ఖచ్చితమైన ఆధారాలతో 2026 జనవరి 14న దస్నాపూర్ కూరగాయల మార్కెట్ సమీపంలో ప్రధాన నిందితుడు మొహమ్మద్ ఫరూక్ ఖాన్, అతని డ్రైవర్ బస్సీ రమేష్ను అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు. విచారణలో నిందితులు హత్యకు పాల్పడినట్లు ఒప్పుకున్నారని పోలీసులు తెలిపారు. మృతురాలు ఫరూక్ ఖాన్కు సుమారు 8,80,000 నగదు, 8.5 తులాల బంగారం బాకీ ఉండగా తన సొంత అవసరాల నిమిత్తం ఆమె డబ్బులు తిరిగి అడగడంతో డబ్బులు తిరిగిచ్చేందుకు ఇష్టపడని నిందితుడు హత్యకు కుట్ర పన్నినట్లుగా తేల్చారు. 2025 నవంబర్ 26న పిట్టలవాడలోని ఆమె ఇంట్లో A2 driver Bassi Ramesh కాళ్లు పట్టుకోగా A1 Farooq Khan ఆమెను ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు. హత్య అనంతరం మృతదేహాన్ని అద్దెకు తీసుకున్న ఎర్టిగా కారులో మహారాష్ట్రలోని సర్కాని ఘాట్ అటవీ ప్రాంతానికి తీసుకెళ్లారు. అక్కడ రోడ్డు కల్వర్టు సమీపంలో గుంతలో పూడ్చినట్లు విచారణలో వెల్లడించారు. నిందితుల సమాచారంతో రెవెన్యూ, వైద్య శాఖల సమన్వయంతో తహసీల్దార్ సమక్షంలో శవాన్ని వెలికితీశారు పోలీసులు. శరీరం కుళ్లిపోయినప్పటికీ మృతురాలి దుస్తుల ఆధారంగా కుటుంబ సభ్యులు గుర్తించడంతో DNA పరీక్షల కోసం నమూనాలు సేకరించారు. మొదట మిస్సింగ్ కేసుగా నమోదు చేసిన ఈ కేసును ఇప్పుడు హత్య కేసు కింద మార్చి విచారిస్తున్నారు. ఇద్దరు నిందితులను న్యాయస్థానంలో హాజరుపరిచి జ్యుడిషియల్ కస్టడీకి పంపించారు. ముందు సన్నిహితంగా ఉండి డబ్బులు తీసుకుని ఆ తర్వాత డబ్బులు అడిగితే హత్య చేశారని తేల్చారు పోలీసులు.